ప్రియాంశనామధేయస్య సుచరితానామ్న్యాः సహ కుటుంబ సమేతస్య అస్మాకం సహ కుటుంబాన క్షేమస్థైర్యధైర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం మార్కండేయ స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమావాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఏకదా బ్రహ్మణుపహరతే ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతే తదియ ప్రజాం మే గోపాయ అమృతత్వాయ జీవతే దాతాన్యదృశ్యమానానంద అమృతే సత్య ప్రతిష్ఠితా పితృం మే గోపాయ ప్రథమన్నమిహాయుధం. మార్కండేయాయ నమో నమః. ఆనంద మంగళకర్పూర నీరాజనం దర్శయామి. అంతే శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతా స్నానో ముంచన్వకం హసః యా ఉపగణీత ఫలాన్ని నిక్షిప్య.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం వక్రతుండాయ విద్మహే సర్వకామార్థ సిద్ధయే.
ప్రమాణం భవతి సదా పురుష శతేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతే. సంపూర్ణ మార్కండేయ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు.
ఉత్సవాలకు అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు పైడి రాకేష్ రెడ్డి గారికి పట్టణ పద్మశాలి సంఘం తరఫున స్వాగతం పలుకుతూ, ఎల్లప్పుడూ ప్రతిసారి ఉత్సవాలకు తప్పనిసరిగా మీకు ఆహ్వానం ఉంటుంది. మీరు తప్పకుండా ఇక్కడికి విచ్చేసి మార్కండేయ ఆశీస్సులు పొందాలని, మీ రాజకీయ భవిష్యత్తు మంచిగా ఉండాలని ఈ సందర్భంగా మార్కండేయుని వేడుకుంటూ రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జై మార్కండేయ, జై జై మార్కండేయ. ఈరోజు పూజ్యులు మార్కండేయ గారి భగవాన్ జయంతి ఉత్సవ సందర్భంగా సోదరులు, ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పద్మశాలి కులస్తులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అందరూ ముఖ్యంగా ఇక్కడ మహిళలు కూడా ఉన్నారు. కానీ ఇట్లాంటి పండుగలు, ఇట్లాంటి జయంతులు, ఇట్లాంటి ఉత్సవాలు నిరంతరం జరుపుకోవాలి. మనం నిరంతరం జరుపుకోవాలంటే ఫస్ట్ హిందువులమని గుర్తుపెట్టుకోవాలి. కులం ఉంటూనే మూలాన్ని మరవకూడదు. కులాల మధ్యన ఆలోచనలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఫస్ట్ ముందు హిందువులం. మార్కండేయ స్వామి అయినా వెంకటేశ్వర స్వామి అయినా మనకు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు. కాబట్టి ఈ కులంతో పాటు ధర్మాన్ని కూడా కాపాడుకోవాలి, ధర్మానితో పాటు దేశాన్ని కాపాడుకోవాలి. దేశం లేకపోతే ధర్మం లేదు, ధర్మం లేకపోతే కులం లేదు. కాబట్టి ఏ కులంలో ఉన్నా ఏ కులస్తులున్నా అందరికీ మన దేవదేవుడు విష్ణు స్వరూపుడు, శైవ స్వరూపుడు, ఇదంతా ఏదైతే ఉందో మన గతము, మన చరిత్ర, మన సనాతన ధర్మం, మనందరం ఒకటేనని చెప్తున్నది. దేశం ఒక్కటే, ధర్మం ఒక్కటే, మన రక్తం ఒక్కటే. కాబట్టి రానున్న రోజులలో మీ పిల్లలకు మంచి ఈ దేశం గురించి చెప్పండి, ఈ ధర్మం గురించి చెప్పండి, ఈ దేవుళ్ళ గురించి చెప్పండి. ఎట్లయితే తుర్కోలు వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటున్నారో, క్రిస్టియన్ వాళ్ళు క్రిస్టియన్ వాళ్ళ గురించి చెప్పుకుంటున్నారో, మీరు మీ పిల్లలకి చెప్పండి. మొహమాట పడకండి. కులాలు ఏమైనా అందరం హిందువులము, కలిసి ఉందాం, కలిసి బతుకుదాం. కలలైనా కన్నీళ్ళైనా భవిష్యత్ అయినా కలిసి ఉందామని ఇందరం హిందువులందరికీ చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన సోదరులందరికీ ధన్యవాదాలు. బోలో భారత్ మాతాకి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.